గత ప్రభుత్వపు నిర్లక్ష్యం కారణంగా ప్రజలకు అవసరమైన మౌలిక వసతుల విషయంలో పదిహేడవ డివిజన్ అభివృద్ధి కుంటుపడింది. రెండు వేల పంతొమ్మిది నుండి DEVINENI AVINASH గారు నియోజకవర్గపు ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుండి శరవేగంగా నిర్మాణాలు పూర్తి అయ్యాయి. పదిహేడవ డివిజన్ ప్రాంతంలో మొత్తం మూడు కోట్ల రూపాయల ఖర్చుతో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినవి. ఉదాహరణకి పదిహేడవ డివిజన్ రాణిగారి తోట ప్రాంతంలో పద్దెనిమిది వందల యాభై కుటుంబాలకు ఇళ్ల రిజిస్ట్రేషన్ సౌకర్యం కల్పించాము. కృష్ణానది పరివాహక ప్రాంతాన రీటైనింగ్ వాల్ కట్టే సమయంలో ఇల్లు కోల్పోయిన ఐదు వందల యాభై కుటుంబాలకు ఇల్లు మంజూరు చేశాము. పాల సంగయ్య వీధిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మరియు రోడ్డు వేయించాము. తారక రామానగర్ ప్రాంతంలో నీళ్ల పైప్ లైన్ వేయించాము. చలసాని నగర్ ప్రాంతంలో కాంపౌండ్ వాల్ నిర్మించాము. గ్రంథాలయం వెనక రోడ్డు ప్రాంతంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కట్టించాము. చలసాని నగర్ ప్రాంతంలో ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్ అభివృద్ధి చేశాము. నియోజకవర్గ ఇన్ఛార్జిగా DEVINENI AVINASH గారు ప్రజల అవసరాలను వారి బాధ్యతగా తీసుకుని తక్షణమే వాటిని పరిష్కరించడానికి ప్రభుత్వ యంత్రాంగంతో కలిసి పనిచేసేవారు. ప్రజల కోసం పనిచేసే యువనాయకుడిని ప్రోత్సహించడం, వారికి మద్దతునిచ్చి బలపరచడం మనందరి బాధ్యత కదా.
విజయవాడ తూర్పు అవినాష్తో మార్పు, అవినాష్తో మార్పు, అవినాష్తో మార్పు.